Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఇప్పుడు మీరు ఇస్తానన్న రైతు బంధు పథకాలపై, అంటే రైతు భరోసా దానికి టైం పడుతుందని చెప్పేసి రైతు బంధు యాస్టీస్గా రైతు బంధు విడుదల చేశారు. కానీ నిన్న KTR ట్వీట్ చేశారు, రైతు బంధు ఇస్తున్నారు, రైతు కూలీలకు ఎక్కడ పైసలు అని చెప్పేసి, కౌలు రైతులకు ఎక్కడ పైసలు అని చెప్పేసి KTR ట్వీట్ని ఎట్లా చూస్తారు మీరు?
మేము చెప్పాం కదా ఇస్తాము అని చెప్పాము. వీళ్ళు చెప్పినటువంటి మాటలు ఒక్క మాట గుర్తు చేసుకోవాలి, దీనికి కూడా ట్వీట్ చేయాల్సింది. మరి హరీష్ రావు టంగ్ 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 అని మీ అకౌంట్లో పడితే 27వ తారీఖున చూసుకోండి మీ అకౌంట్లో అని అన్నాడు. ఆ పైసలు ఏడునే చూపించిండ్రా? ఉండే నా డబ్బు రైతు బంధుకి? లేని దాన్ని ఉన్నదన్నట్టుగా సృష్టించి ఓటర్లను మభ్యపెట్టి కాంగ్రెస్ పార్టీని బదలాం చేసి ఇష్టం వచ్చినట్లా నాటకాలు చేసినటువంటి వాళ్ళు. మేము కౌలు రైతులకు ఇయ్యము అని చెప్పినామా? లేకపోతే రైతు బంధు 9వ తారీఖు రోజు సాయంత్రం అంటే రైతు బంధు ఏమైంది, రైతు బంధు ఏమైందండి? మీ మొక్కలకు 2014 నుంచి ఇప్పటిదాకా మేనిఫెస్టోలో పెట్టింది ఒక్కడు కూడా కనీసం సక్రమంగా నిర్వహించినటువంటి మీరు, మీ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడతారా? అసలు డబ్బులు లేకుండా నిధులను అంతే ఖాళీ చేసేసి మొత్తం ఖాళీ ఖజానా ఖాళీ పెట్టినటువంటి మీరు కూడా మాట్లాడుతున్నారంటే సిగ్గుతో తలంచుకోండి. అసలు మీ నాయన బాగలేడు, హాస్పిటల్ చుట్టూ తిరుగు, కొంచెం 4 రోజులు ఆడనన్న తిరుగు, మనశ్శాంతిగా నన్ను ఉండు. ప్రతిపక్షంలో ఉన్న ఆ బాధని ఆ దెబ్బకు తట్టుకోలేకుండా నోటికొచ్చినట్లా ట్విట్టర్లో మాట్లాడడం తప్పించి ప్రజల మధ్యలో వచ్చి గిట్లా ఒక్క రోజన్నా మాట్లాడమని చెప్పు వాళ్ళ నాయనని ఆయనని.
ఓకే, ఇప్పుడు
ఏమన్నాడు KTR గతంలో? అన్ని రంగాలు సక్రమంగా పనిచేస్తే ముఖ్యమంత్రి వచ్చి బయటికి ప్రజల్ని కలవాల్సినటువంటి అవసరం ఏముంటది అన్నాడు. వారం రోజులు కూడా కాలేదు, మీరు చేసిన అవినీతి ఏందో బయట పెడుతున్నారు. మీ ముఖ్యమంత్రి ఎందుకు ఎవరిని కలవలేదు అర్థం చేసుకుంటలేరా ప్రజలు? నిన్నడిగి నిన్న ఇక్కడ చూస్తున్నాం కదా, ప్రజా దర్బార్ పెట్టినాం మేము. ఆ ప్రజా దర్బార్లో ప్రజలు ఇస్తున్నటువంటి కంప్లైంట్లు చూసినావా? ఏమి ప్రభుత్వం ఏర్పడి మాది 5 ఏళ్ళు కాలేదు కదా, 4 రోజులు అయింది. మా ప్రభుత్వం మీద అయితే కంప్లైంట్లు ఉండవు కదా. మరి మీరు చేసిన 10 ఏళ్లలో మీరు చేసిన దోపిడీకి అక్కడ కంప్లైంట్లు ఎన్ని ఉన్నాయి? ఒక కొత్త రేషన్ కార్డు లేదు, ఒక కొత్త పెన్షన్ లేదు, ఒక్కడ కనీస సౌకర్యం వైద్య సౌకర్యం లేదు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు లేవు.
డబుల్ బెడ్రూమ్
ఏది ప్రభుత్వం ఆనాడు ఇచ్చినటువంటి దున్నుకోమని ఇచ్చినటువంటి ప్రభుత్వ భూములు గుంజుకున్నారు, అసైన్ భూములు గుంజుకున్నారు, ధరణీలలో లొల్లి. ఆడ పోయి ఒకసారి చూడండి. అసలు నిజంగా ప్రభుత్వం కరెక్ట్గా పరిపాలిస్తే ఒక యజమాని, ఒక ఇంటికి యజమాని, ఇంట్లో పని మనుషులు ఉండని, ఇంట్లో ఇంకో 10 మంది కుటుంబ సభ్యులు ఉండని, ఇంటి యజమాని దాన్ని కనిపెట్టుకొని ఉంటే కుటుంబం సక్రమంగా నడుస్తుంది. అసలు ముఖ్యమంత్రి అనేటోడే ఏ రంగంలో కూడా కనీసం రివ్యూ పెట్టకుండా ఎంత అవినీతి జరుగుతున్నది, ఎంత దోపిడీ జరుగుతున్నది, ఎంత అప్పులు జరుగుతున్నాయని చూసుకోకుండా ఈరోజు రాష్ట్రాన్ని గాలికి ఈడి చేసినటువంటి వీళ్ళు మాట్లాడతారా? గడబోయి మీ నాయన చేసిన లోటు ఏందో నువ్వు కూడా ఆడ ప్రజా దర్బారు పెట్టినాము, ఆడికి రా లైన్లో నిలబడి KTR అడిగిరా చూడు, నువ్వు ఏం చేస్తున్నావు, ఏం జరిగిందో ఈ 10 ఏళ్లలో ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారో ఆడికొచ్చి చూడు. నేను నిన్న పోయినా, నిన్న పొద్దున్న 2 గంటలు ఉన్నాడు ఆ ప్రజా దర్బార్లో. ఒక్కొక్కళ్ళ అవస్థ చూస్తుంటే బాధేస్తున్నది. ఈడే ఉన్నామా మనం, ఇంకెక్కడన్నా ఉన్నామా, ఇన్ని సమస్యలు ఉన్నాయా రాష్ట్రంలో? ఎక్కడెక్కడ సుదీర్ఘ ప్రాంతాల నుంచి వచ్చి వాళ్ళు అక్కడ సమస్యలు రిజిస్టర్ చేసుకుంటున్నారు. ఊరికైతే రారు కదా సమస్య లేని వాళ్ళు, పేదోళ్ళు. వైద్యం అందక ధరణిలో అవకతవకలు. నాకు తెలిసిన వాళ్ళే ఈరోజు పొద్దున్న నుంచి ఇద్దరు ముగ్గురు ఫోన్లు చేసిండ్రు ధరణిలో అవకతవకలు జరిగితే. మా బంధువు తాండూరులో 2 ఎకరాలు ఉన్నది, ఆయన ఈరోజు ఇందాక ఫోన్ చేసిండు. పేరు ఆయన పేరు మీదే ఉంది, రైతు బంధు వస్తుంది, రిజిస్ట్రేషన్ ఆయన పేరు మీదే ఉంది, సర్వే ఆయనకు ఆయన పట్టా పాస్బుక్లలో ఉన్న సర్వేనే ఉంది, అన్నీ వస్తున్నాయి. కానీ అక్కడ పోయి చెక్ చేసుకుంటే ధరణిలో చెక్ చేస్తే పేరు వేరే వాళ్ళది ఉన్నది. ఇది ఎట్లా మరి? కొన్నోని పేరు కాకుండా ఎవరికో కొత్తల పేర్లు ఎక్కుతున్నాయింది. నా కొడుకు ఫ్రెండ్ ఉన్నాడు, 10 ఎకరాలు 10 మంది పేరు మీద మారిందంట.